రైట్, బులెటిన్లో సూపర్ ఎక్స్క్లూజివ్ చూస్తాం. అది కలియుగ వైకుంఠం, కోట్లాది భక్తుల ఆరాధ్య దైవం, కొలువైన పవిత్ర క్షేత్రం. కానీ అదే స్వామివారి పేరు చెప్పి ఆయనకే శటగోపం పెట్టారు కొందరు అక్రమార్కులు. పట్టు వస్త్రాల సరఫరా పేరుతో పచ్చి పాలిస్టర్ను అంటగట్టి టీటీడీ ఖజానాకు ఏకంగా 55 కోట్ల రూపాయలకు పైగా కన్నం వేశారు. టీటీడీ విజిలెన్స్ విభాగం సంబంధించి జరిపినటువంటి అంతర్గత విచారణలో సెంట్రల్ స్కిల్స్ బోర్డు ల్యాబ్ రిపోర్ట్లో ఈ మహామోసం బట్టబయలైంది. ఇంతకీ స్వామివారికి దగా చేసిన ఆ కేటుగాలు ఎవరు? ఈ భారీ కుంభకోణం వెనుక ఉన్నటువంటి పెద్ద తలకాయలు ఎవరివి? రైట్, ఇదే అంశానికి సంబంధించి కూడా మరిన్ని డీటెయిల్స్ అందించడానికి మా కరెస్పాండెంట్ రవివర్మ సిద్ధంగా ఉన్నారు. రవివర్మ, చెప్పండి, టీటీడీలో నిజంగా చెప్పాలంటే చాలా మటుకు కూడా అక్రమాలు జరుగుతున్నాయి. ఇది ఒక పెద్ద స్కామ్గా చెప్పుకోవచ్చు. దీనిపైన ఎలాంటి చర్యలు తీసుకునే అవకాశం ఉంది?
ఎస్ఐ తిరుమల పుణ్యక్షేత్రం, ప్రపంచ ప్రసిద్ధిగాంచిన తిరుమల పుణ్యక్షేత్రం నిత్యం వేలాది మంది భక్తులు స్వామివారి దర్శనార్థం వస్తుంటారు. అయితే అలా వచ్చినటువంటి భక్తులకు అంటే స్వామివారి సేవలో కొలువైనటువంటి భక్తులందరికీ కూడా తరించి స్వామివారి దర్శన అనంతరం వారికి గౌరవార్థంగా పట్టు వస్త్రాలు సమర్పించడం టీటీడీ ఆనవాయితీగా వస్తుంది. అయితే అలాంటి పట్టు వస్త్రాలలో మోసం జరిగిందని చెప్పి కూడా భావిస్తున్నారు విజిలెన్స్ అధికారులు. ముఖ్యంగా టీటీడీ టెండర్లు అంటే పట్టు వస్త్రాల కొనుగోలుకు టెండర్లు అయితే విధిస్తూ వస్తున్నారు. ఆ టెండర్లు ఎత్తినటువంటి విఆర్ఎస్ సంస్థ, ఎక్స్పోర్ట్ సంస్థ దాదాపు పట్టు వస్త్రాల ముసుగులో పాలిస్టర్ వస్త్రాలను సప్లై చేసినట్టు కూడా విజిలెన్స్ అధికారులు అయితే గుర్తించారు. ముఖ్యంగా దాదాపు 55 కోట్ల మేర 2015 నుంచి ఇప్పటి 2025 వరకు పట్టు వస్త్రాలు సమర్పించిన విధానంలో దాదాపు 55 కోట్ల మేర అవకతవకలు కుంభకోణం జరిగినట్టు కూడా విజిలెన్స్ అధికారుల విచారణలో స్పష్టంగా తెలుస్తోంది. ముఖ్యంగా విఆర్ఎస్ సంస్థ, ఎక్స్పోర్ట్ సంస్థ పట్టు వస్త్రాల బదులు పాలిస్టర్ వస్త్రాలను సప్లై చేసినట్టు కూడా ల్యాబ్ రిపోర్ట్ అంటే వస్త్రానికి సంబంధించిన ఇంటర్నేషనల్ ల్యాబ్ రిపోర్ట్ కూడా వచ్చింది. ఆ ల్యాబ్ రిపోర్ట్ ఆధారంగానే ఇది నకిలీ పట్టు వస్త్రం కాదు, ఇది పాలిస్టర్ వస్తువు అని చెప్పి కూడా నిర్ధారించారు. ఆ మేరకు అధికారులు నిర్ధారించి వాటి మీద సంస్థ మీద చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా టీటీడీ భావిస్తుంది. ముఖ్యంగా అంటే స్వామివారి సేవల అనంతరం వచ్చినటువంటి అధిక అతిథులకు అంటే విఐపీలకు కానీ అలాగే డోనర్స్కి కానీ ఇలాంటి స్వామివారి క్యాంకర్లకు డొనేట్ చేసినటువంటి సేవకులకు వీళ్ళందరికీ కూడా రంగనాయకుల మండపంలో ఆశీర్వదించి పట్టు వస్త్రాలు ఇవ్వడం ఆనవాయితీగా వస్తుంది. అలాంటి పట్టు వస్త్రాల బదులు వీళ్ళు పాలిస్టర్ వస్త్రాలు సప్లై చేశారని చెప్పేసి ఇన్ని రోజులు ఐడెంటిఫై చేసుకోకుండా ఇటీవల కాలంలో అధికారులు, విజిలెన్స్ అధికారులు వస్త్రాల విధానంలో కూడా తనిఖీలు చేస్తూ వచ్చారు. ఆ తనిఖీల్లో భాగంగానే వాటిని వస్త్రాన్ని ల్యాబ్కి పంపించారు. ల్యాబ్ టెస్టింగ్ రిపోర్ట్లో ఇది పట్టు వస్త్రం కాదు పాలిస్టర్ వస్తువు అని చెప్పేసి కూడా స్పష్టంగా తేలింది. ఆ మేరకు విజిలెన్స్ రిపోర్టు కూడా టీటీడీ అధికారులకైతే ఇచ్చారు. టీటీడీ అధికారులు వీటి మీద క్షుణ్ణంగా పరిశీలిస్తున్నారు. పరిశీలించి చర్యలకు కూడా ఉపక్రమించే అవకాశం ఉందని కూడా భావిస్తుంది. ఒక్కొక్క పట్టు వస్త్రం దాదాపు పట్టు వస్త్రం 14 నుంచి 15,500 కొనుగోలు చేయాల్సి ఉండగా ఇది కేవలం వెయ్యిన్ని 1385 రూపాయలు 88 రూపాయలకు మాత్రం కొనుగోలు చేశారు. ఇలాంటి వీటిల్లో కూడా అవకతవకలు జరిగాయని చెప్పి కూడా అధికారులు అయితే నిర్ధారించారు. పట్టు వస్త్రం పేరుతో పాలిస్టర్ వస్త్రం సప్లై చేసి టీటీడీనే తీరా మోసం చేశారు, టీటీడీకే టోకరా కన్నం పెట్టారు అని చెప్పే భావన సర్వత్రా వ్యక్తమవుతోంది భక్తుల్లో. వీటి పట్ల టీటీడీ యాజమాన్యం కూడా సీరియస్గా పరిగణించి చర్యలు తీసుకునేందుకు సన్నద్ధమవుతా ఉంది. వీటికి సంబంధించినటువంటి ఎక్స్పోర్ట్ సంబంధించినటువంటి వివిధ అధికారులను పిలిపించి విచారణ అయితే సాగిస్తూ వస్తున్నారు. ఈ క్రమంలోనే అంటే ఇది పాలిస్టర్ పట్టు వస్త్రం కాదు, పాలిస్టర్ వస్త్రం అని తేలిన తర్వాత ఈ ఎక్స్పోర్ట్ విధానం పట్ల కూడా అధికారులు హోల్డ్ చేసి అంటే వాళ్ళతో ఉన్నట్టు అగ్రిమెంట్ అంతా కూడా హోల్డ్ చేశారు. టెండర్స్ ప్రక్రియ అంతా కూడా పక్కన పెట్టారు. అయితే దీనికి సంబంధించినటువంటి మరింత లోతుగా విచారణ జరిపిస్తూ వస్తున్నారు అధికారులు, టీటీడీ విజిలెన్స్ అధికారులు. వీటి వెనక ఎవరన్నా ప్రమేయం ఉందా ఏంటి, ఎందుకు ఇలాంటి మోసాలకు పాల్పడ్డారు, ఎందుకు ఇలాంటి అకృత్యాలకు ఒడిగట్టారని చెప్పేసి సాక్షాత్తు స్వామివారి సేవలకు పట్టు వస్త్రాలు సమర్పించినటువంటి ఎక్స్పోర్ట్ సంస్థే ఇలాంటి పాలిస్టర్ వస్త్రాలు సప్లై చేసి ఇంత ఘాతుకానికి ఒడిగట్టిందా, అసలు స్వామివారికి ఇంత నమ్మక ద్రోహం చేశారనే భావంతో కూడా టీటీడీ యాజమాన్యం సీరియస్గా పరిగణిస్తూ ఉంది. వాటికి సంబంధించినటువంటి చర్యలన్నీ కూడా ఉపక్రమించేందుకు సిద్ధంగా అవుతా ఉంది.
రైట్ రవివర్మ,
ఈ క్రమంలోనే అధికారులు కూడా చెప్పండి సార్.
ఒక విధంగా చూసుకున్నట్టయితే ఇటు కల్తీ నెయ్యికి సంబంధించి కూడా, అలాగే ఇటు స్కామ్స్ కానివ్వండి, ఇటు టికెట్ల జారీకి సంబంధించి కూడా, దళారుల వ్యవస్థకు సంబంధించి కూడా ఇన్ని జరుగుతున్నప్పటికీ కూడా ఎందుకు టీటీడీ మౌనంగా ఉంటుంది? ఎందుకు వారిపైన కూడా కఠిన చర్యలు తీసుకునే అవకాశం ఎందుకు లేకుండా పోతుంది?
ఎస్, మీరు చెప్పింది కరెక్టే. గత 15 ఏళ్ళ గత 5 సంవత్సరాల్లో అధికారులు టీటీడీలో నిర్వహించినటువంటి అప్పటి పాలకులు వీటి పట్ల పర్యవేక్షణ లోపం కారణంగానే అధికారులు తమ బాధ్యతలు నిర్వహించకుండా బాధ్యతాయుతంగా వ్యవహరించకపోగా పర్యవేక్షణ లోపం వల్లే ఇలాంటి అకృత్యాలన్నీ కూడా ఒడగడుతూ వస్తున్నారు. ఒక పక్క నెయ్యి కల్తీ నెయ్యి, ఒక పక్క పరకామణిలో చోరీ, మరో పక్క స్వామివారి శేష వస్త్రాలు పట్టు వస్త్రాల్లో ఇలాంటి అకృత్యాలు అంటే పాలిస్టర్ వస్త్రాలు సప్లై చేయడం, ఇలాంటి అకృత్యాలన్నీ జరుగుతుంది. వీటికన్నిటికీ కారణం అధికారుల యొక్క పర్యవేక్షణ లోపం వల్లనే అనేది స్పష్టంగా తెలుస్తుంది. ఇప్పుడు పాలకులు మారారు, అంటే ప్రభుత్వం మారింది, పాలకులు మారారు. మారిన తర్వాత వీటిని ఒక్కొక్కటిగా సెట్ చేస్తూ వస్తున్నారు. అలాగే విజిలెన్స్ అధికారులు కూడా అన్ని తనిఖీలు సొన్నంగా తనిఖీలు చేస్తూ వస్తున్న నేపథ్యంలోనే ఇవన్నీ ఒక్కొక్కటిగా బయటపడుతున్నాయి. శ్రీవారి విశిష్టత దెబ్బతీసేలా గత పాలకులు వ్యవహరించారనే దానికి కూడా ఇది నిదర్శనంగా భావించవచ్చు. ఈ నేపథ్యంలోనే టీటీడీ యాజమాన్యం కూడా సీరియస్గా పరిగణించి వీటి మీద సీరియస్గా చర్యలు తీసుకునేందుకు కూడా సిద్ధమవుతా ఉంది. సాయి.
Thank you Ravi Varma.